హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ప్రతిరోజు వీడియోలాగే ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబర్స్ లైక్ చేసి, మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేసి, మన ఛానల్ మరింత పెరగాలి, మరింత సబ్స్క్రైబర్స్ మనకి యాడ్ అవ్వాలి, మన ఫ్యామిలీ అనేది యూట్యూబ్ ఫ్యామిలీ మరింత పెరిగేందుకు మీ అందరి సహకారం ఉండాలని తప్పకుండా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో, ప్రతి వీడియోలో మన ఛానల్లో మన ఇంట్లో మనం చేసుకుంటున్న పనులే అయినా కూడా మనం ప్లానింగ్ ప్రకారం చేసుకుంటున్నామండి. ఈ విధంగా పిల్లల స్కూళ్ళుకి వెళ్ళేటప్పుడు బాక్సులు ఈ విధంగా చేసుకుంటే మనకి హెల్ప్ అవుతుంది. అంటే ఇంకాస్త ఫాస్ట్గా చిన్న చిన్న టిప్స్తో, అదేవిధంగా కిచెన్ అనేది క్లీన్ ఏ విధంగా చేసుకుంటే మనకి తొందరగా అయితే పని అనేది అయిపోతుంది. అదేవిధంగా ఇంటిలో చూడచక్కటి కొన్ని వస్తువుల్ని ఇలా అమర్చుకుంటే మన ఇల్లు చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఇవే కాదు, మన మనసు ఎంత relaxga ఉంటుందండి ఇలా సర్దుకుంటే అని చాలా వరకు మనం మాట్లాడుకుంటూ వీడియోస్ని అయితే అప్లోడ్ చేసుకుంటున్నాం. ఇంకా ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతిరోజు చేసే పనే అయినా కూడా మన పద్ధతిలో, అంటే ఒకళ్ళకి ఒక్కొక్క పద్ధతి, పద్ధతి అంటే అందరికీ పని ఒకేలా ఉన్నా కూడా కొన్ని పద్ధతుల్లో మార్పు ఉంటాయి, అంతే కదండి. ప్రాంతాన్ని బట్టే మారిపోతున్నప్పుడు మన ఇంటి బట్టి కూడా మారిపోదా మరి? ఆ విధంగా మనకి ఒకటి తెలిస్తే మన ఎదుటివారికి ఇంకొక విషయం తెలుస్తుంది. ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక కొత్త విషయం అనేది తెలుస్తూనే ఉంటుంది. అలాంటివి షేర్ చేసుకుంటూ ఈ విధంగా వీడియోస్లో చూస్తూ మనం కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉందాం. ఇంకా ఈ వీడియోలో అయితే ప్రతిసారి చెప్తున్నట్టే హౌస్ వైఫ్ మార్నింగ్ లేచిన తర్వాత ప్రతిరోజు ఇంటి కోసం ఎక్కువగా అయితే తాపత్రయపడుతూ ఉంటారు కదండి. నేను ఒక్కరిదానే కాదు, హౌస్ వైఫ్ అనే కాదు, ఆల్మోస్ట్ లేడీస్ అందరూ కూడా, అంటే వాళ్ళు ఇంట్లో ఉండినా లేదంటే ఆఫీస్కి వెళ్ళినా ఏ విధంగా చూసుకున్నా ఇంటిని చక్కబెట్టేందుకే ఎక్కువగా తాపత్రయపడతాం. హాయ్ అండి. అదేవిధంగా మార్నింగ్ లేచాను, ఇప్పుడేనండి జస్ట్ లేచాను. లేచిన తర్వాత పనిలోకి అయితే ఏ విధంగా దిగుతాననేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో మార్నింగ్ అయితే లేచాను, ఆ మార్నింగ్ టైం కూడా మీకు చూపిస్తానండి. ఇంకా పిల్లలకి అందులోనూ ఈ రోజు నుంచి స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. సో మార్నింగ్ లేచిన తర్వాత ఇప్పటి వరకు సమ్మర్ హాలిడేస్లో మనకి ఒక అడుగు అటు ఇటు పడినా ఇక రెండు అడుగులు ముందుకు పరిగెడుతూ పడాల్సిందే తప్ప తాపీగా కూర్చోడానికి కూడా టైం సరిపోదు. అందులో ముఖ్యంగా బాక్సులు కదండి. అదిగో ఆ బాక్సుల కోసమే ముందు రోజు నైట్ అంతే ప్రతిసారి చెప్తాను నేను, ఈ బాక్సులు అనేవి మనం మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి చేతిలో పెట్టాలి అంటే అంట్లు అనేవి ఖచ్చితంగా బద్దకించకుండా ముందు రోజు నైటే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకోవడం వల్లే నాకు ఎక్కువగా టైం అనేది సేవ్ అవుతుంది. ఈ టైం సేవింగ్ కూడా చాలాసార్లు చూపించాను. టైం చూడండి, నేను అలారం కొట్టి 5కి అయితే లేచాను, కానీ నా పనులు అనేవి నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ ఉండేలోపు అంటే బ్రష్ చేసుకోవటం, అదేవిధంగా నేను కొద్ది కొద్దిగా లేచిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ సామాను ముందు రోజు రాత్రి పిల్లలు అటు ఇటుగా పెట్టినవన్నీ బుక్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నా ముందు సర్దేస్తాను. ఇంకా గదులు అవి క్లీన్ చేసుకుని ఊడ్చేసుకునేసరికి నాకు చూసారు కదండి 5:25 దాటి 5:30 అయిపోతుందండి. ఇంకా పరుగులు పెట్టాల్సిందే. అందులోనూ నేను స్నానం చేసిన తర్వాతే వంట చేస్తాను, మీ అందరికీ తెలిసిందే కదండి. ఇంకా అందుకే బయటకైతే వచ్చాను. శుభ్రంగా వాకిలి ముందర అంటే మాకు కిందన కామన్గా వాచ్మ్యాన్ అది అపార్ట్మెంట్కి ఉన్నా వాళ్ళు ఊడుస్తారు, కానీ ఎప్పుడో 7 గంటలకు ఊడుస్తారండి నెమ్మదిగా. నేను ఇంకా వాళ్ళతో అయితే పెట్టుకోనండి, నా పని నాదే. ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళు చేస్తారు, వాళ్ళు ఊడ్చాక మనం చేసుకుందాంలే అని మాత్రం ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఆధారపడనండి. అందుకే మార్నింగ్ 5:30కి లోపు, అంటే 5:30 అనే కాదండి, 5కి లేస్తే 5:15కి ఏదో ఒక టైంలో చూసారా వెలుతురు అయితే మాత్రం దాని పని అది చేసుకుంటూ పోతుంది. 5:30 మీకు టైం చూపిస్తానన్నాను కదా, 5:30 కల్లా అంత వెలుతురు అయితే వచ్చేసింది. సో బయట అయితే మాత్రం ఊడ్చి ముగ్గు వేసేసుకుంటానండి. ఆ విధంగా ముగ్గు వేసుకునే టైంలోనే బయట పెంచుతున్న ఈ కొద్దిపాటి అంటే నాకు ఇంట్రెస్ట్, మా వారికి కూడా ఇంట్రెస్ట్, ఈ విధంగా పచ్చదనం అనేది ఇంటి ముందర ఉండాలని ప్రతిసారి వీడియోలో నేను చూపిస్తున్న మా పెరటి మొక్కలే కాదండి, మా ఫ్రంట్ సైడ్ మొక్కలు అంటే అందులో కూడా ఎక్కువగా మొక్కలంటే మనీ ప్లాంటే ఎక్కువగా అండి. ఇలాంటివి వాటికి అప్పటికప్పుడే ఆ మగ్గుతో అయితే వాటర్ తెచ్చుకుంటాను కదండి క్లీన్ చేసుకోవడానికి. ముందర ఒక 2 మగ్గులు తీసుకొచ్చి వాటర్ అయితే పోసేసి ముగ్గు అనేది వేసేసాను. ఈ పనంతా అయ్యేసరికి 5:35 అయిందండి. అదిగో ఊడ్చేసిన వాకిలి అది అంతా కూడా శుభ్రంగా ఉంది. ఇక లాక్ అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు నేను స్నానానికి అయితే వెళ్తానండి. దానికి ముందర చేయాల్సిన పని అనేది ఖచ్చితంగా నాకు ఒకటి ఉంటుంది. అదేంటి అంటే మాసిన బట్టల్ని వాషింగ్ మిషన్లో వేసుకోవటం. వీటినైతే స్నానం చేసిన తర్వాత అసలు ముట్టుకోనండి. ఎందుకు అంటే ఎప్పటి నుంచో ఒక అలవాటు, ఒక్కొక్క చెప్పాను కదండి ఇంతకు ముందరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. సో మాసిన బట్టలు అనేవి విడిచినవి నాకు ముట్టుకోబుద్ధి అవదండి స్నానం చేసిన తర్వాత. ఇక ఉతికేసి ఉన్నవి మాత్రం ఆరేసుకుంటాను. కాబట్టి మిషను ఇలా అయితే ఆన్ చేసేసి స్నానం చేసి వస్తాను. ఇక ప్రతిసారి మనకి అలవాటు కన్నయ్యను చూడకుండా దర్శనం చేసుకోకుండా వెళ్ళలేం కదా. అందుకే ఒకసారి బాల్కనీలో అంటే నాకు టవల్ అలాంటివన్నీ ఇటు సైడ్ బాల్కనీలో పెట్టుకుంటానండి. అందుకని టవల్ తీసుకోవడానికి ఖచ్చితంగా స్నానం ముందర ఈ బాల్కనీలోకి అయితే వస్తాను. కాబట్టి కన్నయ్య దర్శనం ఒకసారైనా చేసుకోంది అలా చూస్తూ ఉండకుండా నాకు వేరే పనిలోకి అయితే దిగడం అస్సలు అంటే మైండ్కి తోచదండి. అందుకే ఒకసారి కన్నయ్యని తిరిపార పైనుంచి కాళ్ళ వరకు చూసుకుంటూ దాన్ని మీకు కూడా అయితే షేర్ చేసేస్తున్నాను. సో అయిపోయింది, స్నానం కూడా చేసి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల బాక్స్కి అయితే చెప్పాను కదా బిజీ బిజీ వర్క్ అనేది ఉందండి. ఈరోజు అయితే స్టార్ట్ పిల్లలకి స్కూల్స్ కాలేజీలు అంటే మా పెద్ద అబ్బాయికి అయితే స్టార్ట్ అయ్యి 1 వీక్ అయింది, కానీ మా చిన్నవాడికి స్కూల్స్ అయితే ఓపెన్ చేసేసారు. ఇక స్నానానికి ముందర చేయాల్సిన పనుల్లాగే స్నానం తర్వాత ఫస్ట్ పని నాకు దేవుడి గదిని అయితే శుభ్రం చేయటం. ఈ దేవుడి గదిని శుభ్రం చేసేసుకున్న తర్వాత నేను వంట అనేది స్టార్ట్ చేసి వంట మధ్యలో వచ్చి దీపారాధన అనేది చేసుకుంటాను. ఇది ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది కూడా చాలా విషయాల్లో అంటే అదే I mean చాలా వీడియోస్లో అయితే షేర్ చేశానండి. సో ముందర నేను చేయాల్సిన పనుల్లో దేవుడి గదిని అయితే శుభ్రం చేసేసుకున్నానండి. ఎందుకంటే నాకు వంట చేస్తున్న దేవుడి గది అంటే అన్ని గదులు శుభ్రం చేసుకున్నాను కదా, దేవుడి గది ఒకటి పాచేయాలు ఉండిపోయింది అని చెప్పి అది కూడా మైండ్ పనిచేయదండి. అందుకే దేవుడి గదిని అంతా శుభ్రం చేసేసుకున్నాను. చేసుకొచ్చిన తర్వాత ముందు వంటకి చిన్న చిన్న ప్రిపరేషన్స్ ఉంటాయి కదండి, వాటికి కూరలు అవి కూడా అప్పటికప్పుడే చాలాసార్లు చెప్పాను. నేను కూరలు కూడా మార్నింగ్ లేచి కట్ చేసుకుంటానండి. ఎందుకంటే ముందుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఎందుకో నాకు మొదటి నుంచి అంత అలవాట్లేదు, ఇష్టం ఉండదు కూడా. అందుకని ఫ్రెష్గా అయితే కూరగాయలు కట్ చేస్తాను. ఇక ఈరోజు ఆనపకాయ నూపిండి కూర అనేది చేస్తున్నాను. ఇక్కడ ఆనపకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత వాటి మీద వచ్చే తొక్కలు అనేవి చాలా లేతగా అయితే ఉన్నాయండి. ఎప్పుడు కూడా ఇలా లేతగా ఉన్న ఆనపకాయ తొక్కలకైతే ఇక్కడ చూపిస్తున్న ఈ కారం గురించి కూడా చాలాసార్లు వీడియోస్లో అయితే చెప్పానండి. రీసెంట్గా ఒక వీడియోలో కూడా చూపించాను. ఆ మినప్పప్పు కారం అనేది ఎప్పుడు కూడా ఇలాగ బాక్సులు బిజీ అయితే ముందుగా అది కూడా 1 వీక్కి సరిపడే కొట్టుకుంటానండి. ఎక్కువగా నాకు ఫ్రెష్గా చేయడమే ఇష్టం. బాక్సులు బిజీ కదా మరి తప్పదు కదండి, అందుకని ఇలా అయితే కూరకారాన్ని కొట్టేసుకున్నాను. దాన్ని పచ్చళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక పాలు అనేవి పొంగు అయితే వచ్చేసి పక్కన నేను కుక్కర్లోనే ఆనపకాయని అదేవిధంగా రైస్ అయితే పెట్టేసి ఇంకా కూరకు చెప్పాను కదా ఆనపకాయ నూపిండి కూర అంటే ఇక్కడ నూపప్పు అదేవిధంగా కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే వేసి పొడిగానే అంటే ఆయిల్ లేకుండా పొడిగా అయితే ఇలాగ వేయించుకుంటున్నానండి. వేగిన వీటిని ఇలా చల్లార్చుకోవడానికి పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు నా దీపారాధన ఇదే విధంగా దేవుడి అన్ని పనులు అయ్యేలోపు అంటే పాలు అవి కాచి ఉంచాను కదండి, దానిని నైవేద్యం పెట్టుకున్న తర్వాతే కాఫీలు కానీ లేదంటే పిల్లలకి మనకి మిల్క్ అది ఇవ్వడం కానీ ఏదైనా చేస్తాను. సో ఇదిగోండి ఈ విధంగా చల్లారడానికి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. అది చల్లారే లోపు నాకు పాలు కూడా కాగిపోయి ఉన్నాయి కాబట్టి దీపారాధన చేసేసుకున్నాను. ఈ విధంగా పంచోపచార పూజ అయిన తర్వాత దేవునికి దీపారాధనతో పాటుగా పాల నైవేద్యం పెట్టేసి ఇంకా నాకు కుక్కర్లో రెడీగా అయితే ఉందండి ఆనపకాయ. ఈ విధంగా నేను ఒకసారి చూపిస్తున్నాను ఏ విధంగా చేస్తాను. చాలా సింపుల్ అండి, ఏం లేదు. మనకి ఉడికిన తర్వాత ఆనపకాయని మా కొంచెం బాండీలో ఆయిల్ వేసుకుని దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, మనం ఎండుమిర్చి కారం కోసం ఎలాగో మనం నువ్వు పొడిలో వేసి ఉంచాం కాబట్టి కారం ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఈ పొడిని మనం అన్నంలో కలుపుకు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఏదైనా ఆనపకాయ కానీ బీరకాయ కానీ ఇలాంటి కూరల్లో కూడా ఈ నూపిండిని వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. అదేవిధంగా పిల్లలకి కావలసిన ఈ నూపొడి ద్వారా కాల్షియం కూడా చాలా వరకు అందుతుందండి. అందులో ఇంకా రాబోయేదంతా సమ్మర్ అయిపోయిన తర్వాత మనకి వచ్చే ఈ వర్షాకాలంలో మనకి వేడి అనేది అంటే పిల్లలకి ముఖ్యంగా ఎదిగే పిల్లలకైతే కాల్షియం అనేది కంపల్సరీ కదండి. ఇలాంటి కూరలు చేసుకు తింటే మాత్రం చాలా టేస్ట్తో పాటు హెల్తీ కూడా. ఇంకా టిఫిన్లోకి అయితే ఈరోజు దోశలు అనేవి వేస్తున్నానండి.
ఈ దోశలోకి కొద్దిగా అల్లపు చట్నీ అనేది చేశాను. మా వారికి ఇచ్చేసాను. పిల్లలు కూడా వెళ్ళిపోయారండి స్కూల్కి. మా పెద్దవాడు కాలేజీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా వారికి కూడా ఇదిగోండి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసి మా వారిని కూడా ఆఫీస్కి అయితే పంపించేస్తున్నాను. సో ఇక్కడతో మనకి మార్నింగ్ చేయాల్సిన పనుల్లో దాదాపు బాధ్యతతో కూడుకున్న పనులన్నీ అయిపోయాయి కదండి. ఇంకా బాధ్యత అయితే అయింది, కానీ మన మీద మనకి మనం చేసుకోవాల్సిన పని ఒకటి ఉంది. అది ఏంటి అంటే మనం బ్రేక్ఫాస్ట్ అనేది కంపల్సరీ తీసుకోవడం. చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు, స్కిప్ చేసేస్తూ ఉంటారు. ఏం చేస్తాంలే లంచ్ తినేయచ్చు ఎర్లీగా. తినినా కూడా మనం కొద్దిగా మార్నింగ్ టైంలో ఇంత పని, ఇప్పుడు మార్నింగ్ నేను 5:30 నుంచి చూపిస్తున్నాను కదండి, ఇంత పనిని మనం చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా అసలు పని అనే కాదండి, బ్రేక్ఫాస్ట్ అనేది ఎవరూ కూడా స్కిప్ చేయకూడదు. ఏదో ఒకటి మీకు ఓట్స్ నచ్చితే ఓట్స్ అనో, లేదంటే ఇట్లా ఏదైనా ఇడ్లీ దోశ ఇవి నచ్చలేకపోతే కనీసం పాలల్లో అటుకులు వేసుకుని తినడము, ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఆడవాళ్ళు ముఖ్యంగా అయితే చేసుకుని తిని తీరాల్సిందండి. ఇదిగో ఇక్కడ మావారు కూడా మీకు చూపించాను కదా, ఆయన కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసరికి దాదాపుగా 9 నుంచి 9:15 మధ్య ఇంచుమించు అవుతూ ఉంటుందండి. అప్పుడైతే ఇలా relaxga నాకు కావలసిన ఛానల్ అనేది పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ మీకు చూపించానండి, ఇల్లంతా కూడా ఎప్పుడూ కూడా ఈ విధంగా సర్దుకున్నట్టే ఉంటుంది. అలా అని వస్తువులు కదలకుండా అంతే ఉండవండోయ్. ఎప్పుడు నాకు కూడా ఏదో టవల్ వాళ్ళు పడేసో, లేకపోతే ఇంకా ఏదైనా వాళ్ళు అంటే స్కూల్కి కాలేజీలకి వదిలేసిన థింగ్స్ ఏవైనా ఉంటే పుస్తకాలు మార్చుతారు కదా వాళ్ళు, అంటే ఈరోజు ఉన్న పీరియడ్ రేపు మన్నాడు నెక్స్ట్ డే ఉండకపోవచ్చు, ఆ బుక్స్ తీసి పడేయడము, పెన్లు పడేయడము, పుస్తకాలు పడేయడము, ఏదో ఒకటి అయితే జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా నాకు చేసుకునే ఎక్కువ పని ఏంటంటే, నాకు ఎంత ఇలా సర్దుకోవడం ఇష్టమో, మాకు ఇప్పుడు చూపిస్తున్న ఈ హాల్లో సోఫాల్లో కుషన్స్ కదిలిపోతూ ఉంటాయి. వాటిని ఎట్లా పడితే అట్లా కాకుండా నాకు అలాగా ఉంచుకోవడం, ఇలా చూసుకోవడం అంటే చాలా ఇష్టం. నాకు మైండ్ పనిచేస్తుంది ఇంత పనికి అంటే నాకు ఇల్లు అనేది ఈ విధంగా మెయింటైన్ చేసుకోవడమే. ఇంకా ఇప్పుడు నా వంతండి, హ్యాపీగా కొద్దిగా బ్రేక్ఫాస్ట్ని చక్కగా ఇలా తింటూ నాకు కావాల్సిన ఛానల్ని ఎదురుగుండా ఇలాగా ఆ టైంకి భక్తి టీవీయో లేదా ఏదైనా ఒక నాకు అనుకున్న సినిమా ఏదైనా అనుకూలంగా నచ్చితే, ఎప్పుడో పాత సినిమా ఏదైనా అయ్యో ఇది చూస్తున్నాం కదా అని సరదాగా అలా అని మొత్తం సినిమా అంతా చూడనండి. ఒక 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా రిలాక్సింగ్గా ఈ విధంగా అయితే నా కోసం నేను కేటాయించుకుంటాను. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది భక్తి టీవీని కాస్త చూశాను. అదేవిధంగా మారుస్తూ వేరే ఛానల్ ఏదో సినిమా వస్తుంటే, ఇప్పుడు మా చిన్ననాటి సినిమా అది ఒకసారి ఒక 10 నిమిషాలు అంతేనండి. అలా అని మనం సినిమాలకి వాటికి అంకితం అయిపోతే మరి కొద్ది కొద్దిగా పనులు అయితే ఉంటాయి కదా. ఎంత బాధ్యత పనులు అయిపోయినా కూడా, అంటే మార్నింగ్ చేయాల్సిన పనులు అయిపోయినా కూడా ఏవో చిన్న చిన్న పనులు అయితే మిగిలిపోతాయి. ఇంక ఇక్కడతో నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ కిచెన్ అంతా సర్దేసుకున్నాను. అన్ని గదులు కూడా ఒకసారి చూద్దామని చెప్పి వచ్చేసరికి ఇదిగోండి ఈ బుక్స్ అయితే కనిపించాయి. అంటే మా చిన్నవాడికి అయితే బుక్స్ ఇచ్చారు. సో నేను తెచ్చుకుని వచ్చిన తర్వాత వీటన్నిటికీ కూడా నెమ్మదిగా అయితే అట్టలన్నీ కూడా వేస్తూ వాటికి లేబుల్స్ అంటించి పేర్లు రాసి, ఇంకా మీకు తెలియంది ఏముంది, చాలా పెద్ద పని అయితే ఉంది. ఇంకా అన్ని గదుల్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటానండి. చెప్పాను కదా, మార్నింగ్ ఊడ్చి తుడిచేసుకున్నా కూడా కొద్దిగా కదిలిన ఏ వస్తువునైనా కూడా మళ్ళీ ఆ పొజిషన్లో పెట్టడం అనేది నాకు అలవాటు. సో మిగతా అన్ని రూమ్స్ని కూడా ఒకసారి ఈ విధంగా చెక్ చేసేసుకుని, ఇంకా నాకు ఇష్టమైన, మీకు ప్రతిసారి చెప్పాను, మా ఇంటికి అంటే పెరటి వైపు మొక్కలే కాకుండా మాకు ఇటువైపు మా చిన్న గార్డెనే అనుకోండి, ఒకసారి మా బుజ్జి బుల్లి గార్డెన్ అని కూడా ఒక వీడియో అనేది మీకు నేను షేర్ చేశాను. సో ఇవేనండి నా ప్రపంచం. ఎందుకు అంటే ఇవి ఇలా చూసుకుంటూ వీటిని చేసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ ఇదేనండి మొత్తం అంతా కూడా నాకు ఎనర్జీ ఇస్తున్నవి ఏమిటి అంటే నేను చేసుకునే ప్రతిరోజు పనే. ఇదిగో ఇక్కడ చూసారు కదా, అంటే మాకు బెడ్రూమ్ నుంచి కొద్దిగా ఎక్స్టెన్షన్లో ఈ మొక్కలన్నీ ఉంటాయని ప్రతిసారి షేర్ చేసిన విధంగానే ఈ మొక్కలకి ఏమైనా పండుటాకులు ఉన్నాయా, లేకపోతే ఏమైనా పువ్వులు అనేవి ఇంకా రావటం లేదా, మొగ్గ వచ్చిందా, లేదంటే ఏదైనా ఎండిపోతుందా, మట్టి వేయాల్సి ఉందా, వాటర్ అనేది సరిపోయిందా అనుకుంటూ ఈ విధంగా మొక్కల దగ్గరికి వచ్చి కొద్దిగా అయితే ఇక్కడ చూసారా చల్ల గాలి కూడా వస్తుందండి. క్లైమేట్ అయితే మాత్రం చాలా వరకు అంటే ఎండ పోయి మాకు కొద్దిగా మధ్యలో వర్షం కూడా చూపించాను. వర్షాలు అయితే పడుతున్నాయి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు ఎండ అయితే వస్తుంది. ఈ రోజు అయితే వర్షం లేదండి. ఇదిగో ఇక్కడ పండు మొగ్గలు అనేవి కొన్ని అయిపోయాయి కదా, వాటన్నిటిని ఈ విధంగా తెంపేస్తూ ఇటు సైడ్ ఇప్పుడు చూపిస్తుంది అయితే మార్నింగ్ చూపించాను కదండి మన కృష్ణయ్య బృందావనం. సో అటు సైడ్ కొన్ని మొక్కలకైతే లేకపోతే గబుకుని ఎక్కడైనా చీడ పట్టిందా లేదా, ఇక్కడ చూడండి చిన్న చిన్నవి తులసి మొక్కలు వస్తున్నాయి చూసారా, ఎంత చక్కగా అయితే వస్తున్నాయండి. తులసి వనము అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ విధంగా పై పై నుంచి పడిపోతున్న ఆ తులసివి ఉంటాయి కదండి ఈ వెన్నులు, అవి లోపలికి వెళ్ళేంత వరకు అంటే మళ్ళీ అలాగా సాయంత్రం వాటరింగ్ అది చేస్తాను కాబట్టి మొక్కలకి ఆ పడిపోయినవి ఏమైనా ఉంటే అట్లా తీసేసి, అలాగే తులసి మొక్కలు ఏమైనా ఎండుటాకులు లాంటివి పడిపోయాయి అని చెప్పి తీసేసి, ఇక్కడ మాకు చూసారా తమలపాకు తీగ అనేది చిన్నది వేసామండి. రావట్లేదు మాకు అనిపించింది, కానీ చూస్తే ఆ వెనకాతల కరెంటు వైరుకి కూడా తీగ చుట్టుకుపోయిందండి. ఇది ఎలా తీయాలా ఏంటి అని చెప్పి, అంటే అదంతా కామన్ కాబట్టి ఆ వైరుకు చుట్టుకుపోతుందంత జాగ్రత్తగా అయితే ఇప్పుడు నేను వాటిని సెట్ చేయాలి. ఈ విధంగా ఈ పనితో పాటుగా నాకు ఇదిగోండి ఆరిపోయిన బట్టలు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా మరి ఇందాక మిషన్ వేశాను కదా, ఆ మిషన్లో బట్టలు ఆరేసి వీటిని తీసి మళ్ళీ మడతలు పెట్టి ఎక్కడొక్కడ సర్దేసుకోవాలి. ఇలా చాలా పని ఉంది కదండి. పని అయిపోయింది అనుకుంటాం కానీ అంత తొందరగా పని అయితే అవ్వదండోయ్. మరి రేపటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మళ్ళీ రేపు కలవాలి అంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్స్ లైక్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. అందరికీ బాయ్.